Hi friends, welcome back to my channel. మిత్రులారా, ఈ వీడియోలో మన మిత్రులు అడిగిన కొన్ని డౌట్స్కి ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తాను. వాళ్ళు అడిగిన డౌట్ ఏంటంటే, సార్ వన్ సిట్టింగ్లో మనం డిగ్రీ చేసుకుంటే ఆ డిగ్రీ వ్యాలిడ్ అవుతుందా, దాని గురించి కొన్ని డీటెయిల్స్ చెప్పండి. అలాగే నేను పలానా యూనివర్సిటీలో డిస్టెన్స్ ఎడ్యుకేషన్ విధానంలో లేదా ఓపెన్ డిగ్రీ విధానంలో అడ్మిషన్ తీసుకొని ఒకేసారి ఎగ్జామ్స్ అన్నీ రాసుకుంటే నా డిగ్రీ వ్యాలిడ్ అవుతుందా, అలా ఒకవేళ రాస్తే నా డిగ్రీ వన్ సిట్టింగ్ కిందకే వస్తుంది కదా, అలాంటప్పుడు ఆ డిగ్రీ వ్యాలిడ్ అవుతుందా లేదా, దాని గురించి కొంచెం క్లారిటీగా చెప్పండి సార్ అని కొంతమంది మిత్రులైతే నన్ను అడగడం జరిగింది. మిత్రులారా, మీరు ఎవరైతే ఇలాంటి అపోహలతో ఉన్నారో వాళ్ళందరూ నేను చెప్పింది కాస్త తెలుసుకొని ముందు. మిత్రులారా, ఒకేసారి పాస్ అవుతున్నాం కదా అని చెప్పేసి మీది వన్ సిట్టింగ్ కింద మీది రెగ్యులర్ డిగ్రీ లేదా. మిత్రులారా, ఈ వీడియోలో మీ అందరి కోసం అసలు ఈ వన్ సిట్టింగ్ డిగ్రీ గురించి, అలాగే డిస్టెన్స్ ఎడ్యుకేషన్ లేదా ఓపెన్ డిగ్రీ లేదా డిస్టెన్స్ డిగ్రీ గురించి కొన్ని డీటెయిల్స్ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి నా వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మిత్రులారా, బేసిక్గా అయితే నా ఛానల్లో ఈ డిస్టెన్స్ ఎడ్యుకేషన్కి సంబంధించి ఎన్నో వీడియోస్ చేశాను, చాలా ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. అయినప్పటికీ మీరు అడిగిన క్వశ్చన్స్కి ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బేసిక్గా వన్ సిట్టింగ్ డిగ్రీ అనేది ఎప్పుడో పాత రోజుల్లో ప్రతి ఒక్కరూ డిగ్రీ చేసుకోవాలనే ఉద్దేశంతో మన గవర్నమెంట్ కొంత ఫ్లెక్సిబిలిటీ ఇచ్చి మూడు సంవత్సరాల్లో చేయాల్సిన డిగ్రీ వన్ ఇయర్లో ఒకే టైంలో అన్ని సబ్జెక్ట్స్ రాసి పాస్ అయ్యే విధంగా ఒక జీవో అనేది జారీ చేయడం జరిగింది. తద్వారా ఎంతోమందికి ఎంతో ఉపయోగం జరిగింది. అయితే కాలక్రమాన ఆ డిగ్రీలకి అంతగా జనాలు ఆసక్తి చూపకపోవడంతో అది అలాగే కనుమరుగైపోయింది. ఏదేమైనా కానీ ఈ వన్ సిట్టింగ్ డిగ్రీ అనేది nineteen ninety six nineteen ninety seven తర్వాత యూజీసీ దీన్ని రద్దు చేయడం అయితే జరిగింది. సో వన్ సిట్టింగ్ డిగ్రీ అనేది nineteen ninety six nineteen ninety seven తర్వాత యూజీసీ రద్దు చేయడం జరిగింది. ఈ వన్ సిట్టింగ్ డిగ్రీ అంటే మూడు సంవత్సరాల్లో చదవాల్సిన సబ్జెక్ట్స్ అన్నీ ఒకే సంవత్సరంలో అన్ని సబ్జెక్ట్స్ ఒకేసారి రాసి పాస్ అవ్వడం అన్నమాట. దాన్ని వన్ సిట్టింగ్ డిగ్రీ అంటారు. నైన్టీన్ నైన్టీ సిక్స్ కన్నా ముందు ఎవరైనా చేసుంటే ఆ డిగ్రీలన్నీ రెగ్యులర్ డిగ్రీ లాగా సమానంగా ఉంటాయి. అలాగే అన్ని జాబ్స్కి ఎలిజిబిలిటీ అవుతాయి. అలాగే ఫర్దర్ స్టడీస్కి కూడా ఎలిజిబిలిటీ అవుతాయి. నైన్టీన్ నైంటీ సిక్స్ తర్వాత ఇలాంటి వన్ సిట్టింగ్ డిగ్రీస్కి యూజీసీ వ్యాలిడిటీ ఇవ్వడం లేదు, కంప్లీట్గా రద్దు చేసింది. కాబట్టి nineteen ninety six nineteen ninety seven తర్వాత వచ్చిన డిగ్రీలు ఎవరైనా మీకు వన్ సిట్టింగ్లో డిగ్రీలు ఇస్తాము అని చెప్తే మీరు వాళ్ళని సింపుల్గా రిజెక్ట్ చేయండి. అలాంటి డిగ్రీస్కి ఇప్పుడు ఎటువంటి వ్యాలిడిటీ లేదు. కొంతమంది పేపర్లో యాడ్స్ ఇవ్వడం, మేము ఒకేసారి వన్ సిట్టింగ్లో మీకు డిగ్రీ ఇచ్చేస్తామని చెప్తూ ఉంటారు. అలాంటి పేపర్ యాడ్స్ని కూడా మీరు కన్సిడర్ చేయొద్దు, వాళ్ళని నమ్మొద్దు. ఎందుకంటే అలాంటివి అసలు ఇప్పుడు లేవు, యూజీసీ ఎప్పుడో రద్దు చేసింది. ఇది అందరూ గుర్తుపెట్టుకోండి.
మిత్రులారా, ఇలాంటి వీడియోస్ కోసం ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, నేను డెఫినెట్గా మీకు రిప్లై అనేది ఇస్తాను. అలాగే education కి సంబంధించి, మోటివేషన్కి సంబంధించి, కెరీర్ కౌన్సిలింగ్ కోసం, జనరల్ అవేర్నెస్ కోసం మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్లేలిస్ట్లో మీకు కావాల్సిన వీడియో చూడండి, మీకు ఎంతో ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే నా టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. నా టెలిగ్రామ్ గ్రూప్కి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను. నా టెలిగ్రామ్ గ్రూప్లో కూడా మీరు మెసేజ్ చేస్తే నేను డెఫినెట్గా మీకు రిప్లై అనేది ఇస్తాను. అయితే మిత్రులారా, కొంతమంది అడిగిన డౌట్ ప్రకారం ఏంటంటే, సార్ నేను పలానా యూనివర్సిటీలో ఓపెన్ డిగ్రీ లేదా డిస్టెన్స్ విధానంలో డిగ్రీకి అప్లై చేసుకున్నాను, అయితే నేను డిగ్రీలో ఉండాల్సిన ఎగ్జామ్స్ అన్నీ ఒకేసారి రాస్తున్నాను, కాబట్టి నాది వన్ సిట్టింగ్ కింద వస్తుందా, నాది లేకపోతే నార్మల్ డిగ్రీ కింద వస్తుందా, నాకు కొంచెం డౌట్గా ఉంది, దీని గురించి మీ క్లారిఫికేషన్ ఇవ్వండి అని అడిగారు. మిత్రులారా, ఈ వన్ సిట్టింగ్ డిగ్రీ వేరు, రెగ్యులర్ డిగ్రీ వేరు, డిస్టెన్స్ డిగ్రీ వేరు. ఒక్కొక్క దానికి ఒక్కొక్క రూల్స్ ఉంటాయి. వన్ సిట్టింగ్ డిగ్రీ అంటే మూడు సంవత్సరాల్లో చదవాల్సిన సబ్జెక్ట్స్ అన్నీ ఒకే సంవత్సరంలో ఒకేసారి ఎగ్జామ్స్ రాసి పాస్ అయితే ఇచ్చే డిగ్రీని వన్ సిట్టింగ్ డిగ్రీ అంటారు. అదే ఓపెన్ డిగ్రీ లేదా డిస్టెన్స్ డిగ్రీ లేదా రెగ్యులర్ డిగ్రీ, దీంట్లో త్రీ ఇయర్స్ డ్యూరేషన్ ఉండాలి. ఎన్ని సంవత్సరాలు ఉండాలి? మూడు సంవత్సరాల డ్యూరేషన్ కంపల్సరీగా ఉండాలి. అదే ఈ వన్ సిట్టింగ్ డిగ్రీ అయితే వన్ ఇయరే ఉంటుంది, ఇక్కడ మూడు సంవత్సరాలు ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్, కొంతమంది అడిగిన డౌట్ ప్రకారం సపోజ్ టూ థౌజండ్ ట్వంటీలో మీరు అడ్మిషన్ తీసుకున్నారు అనుకుందాం. ఇది ఎప్పటికి అవ్వాలి? Two thousand twenty one, twenty two లేదా ట్వంటీ త్రీ, త్రీ ఇయర్స్ డ్యూరేషన్లో కంప్లీట్ అవ్వాలి. కానీ టూ థౌజండ్ ట్వంటీలో, ట్వంటీ వన్లో లేదా ట్వంటీ టూలో మీరు ఎటువంటి ఎగ్జామ్స్ ఏమి రాయలేదు, కానీ ఈ ఎగ్జామ్స్ అన్నీ ట్వంటీ త్రీలో సప్లిమెంటరీ ఎగ్జామ్స్ కింద రాశారు. అంటే అన్ని exams first year, second years exams ఏం రాయకుండా ఆ ఎగ్జామ్స్ కూడా థర్డ్ ఇయర్లోనే సప్లిమెంటరీ ఎగ్జామ్స్లో రాశారు. ఇలా రాస్తే మీది వన్ సిట్టింగ్ డిగ్రీ కింద రాదు, ఎందుకంటే మీ డ్యూరేషన్ మూడు సంవత్సరాలే ఉంటుంది. ఎందుకంటే అడ్మిషన్ అనేది రెండు వేల ఇరవైలో తీసుకున్నారు, రెండు వేల ఇరవై నుంచి కౌంట్ చేస్తారు, దాన్ని డ్యూరేషన్ అంటారు. అది డిగ్రీకి మినిమం మూడు సంవత్సరాలు ఉండాలి. అలా ఉంటే అది ఓపెన్ డిగ్రీ అవుతుంది లేదా రెగ్యులర్గా కూడా అవుతుంది. వన్ సిట్టింగ్ డిగ్రీ అంటే వన్ ఇయరే ఉంటుంది, దాని డ్యూరేషనే వన్ ఇయర్. అది కొన్ని స్పెషల్ కేసులో యూజీసీ పర్మిషన్స్ ఇచ్చింది, ఇప్పుడు క్యాన్సిల్ చేసింది. కానీ ఇక్కడ మాత్రం డ్యూరేషన్ మూడు సంవత్సరాలు. మీరు first year, second year exams రాయలేదు అంతే, కానీ ఆ ఎగ్జామ్స్ అన్ని మీరు సప్లిమెంటరీ ఎగ్జామ్స్లో రాసుకొని ఒకేసారి పాస్ అవుతున్నారు. ఒకేసారి పాస్ అవుతున్నాం కదా అని చెప్పేసి మీది వన్ సిట్టింగ్ కింద రాదు.
మీది రెగ్యులర్ డిగ్రీ లేదా ఓపెన్ డిగ్రీ కిందే వస్తుంది. దానికి డ్యూరేషన్ వన్ ఇయర్, దీనికి డ్యూరేషన్ మూడు సంవత్సరాలు ఉంటుంది. కాకపోతే మీరు ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్లో ఎగ్జామ్స్ రాయకుండా థర్డ్ ఇయర్లో అన్ని ఎగ్జామ్స్ రాశారు కాబట్టి మీరు అనుకుంటున్నారు అది వన్ సిట్టింగ్ అని, కానీ అది వన్ సిట్టింగ్ కాదు. ఇది అందరూ గుర్తుపెట్టుకోండి, ఇది అందరూ గమనించండి. సో వన్ సిట్టింగ్ డిగ్రీకి ఒక్క సంవత్సరం ఉంటుంది. అదే ఓపెన్ డిగ్రీ అయితే దానికి డ్యూరేషన్ మూడు సంవత్సరాలు ఉంటుంది. కాకపోతే మీ అందరూ ఎక్కడ కన్ఫ్యూజ్ అవుతున్నారంటే, ఫస్ట్ ఇయర్లో మీరు ఎగ్జామ్ రాయలేదు అనుకుందాం, సెకండ్ ఇయర్లో ఎగ్జామ్స్ రాయలేదు అనుకుందాం, మూడో సంవత్సరంలో first year exams, second year exams, third year exams అన్నీ ఒకేసారి రాసుకుంటున్నారు. అంటే first year exams, second year exams సప్లిమెంటరీలో రాసుకొని థర్డ్ ఇయర్స్ ఎగ్జామ్స్ రెగ్యులర్ కింద రాస్తున్నారు. దాన్ని మీరు అందరూ ఏమనుకుంటున్నారంటే, ఒకేసారి రాస్తున్నాం కదా, ఇది కూడా వన్ సిట్టింగ్ కిందే వస్తుంది కదా, మా డిగ్రీలు వన్ సిట్టింగ్ కిందకు వస్తాయా అని మీ డౌట్. కానీ అది కాదు. కాబట్టి మిత్రులారా, మీరు ఎవరైతే ఇలాంటి అపోహలతో ఉన్నారో వాళ్ళందరూ నేను చెప్పింది కాస్త తెలుసుకొని ముందడుగు వేయండి. ఏది ఏమైనా మీ అందరికి నేను ఇచ్చే సలహా ఏంటంటే, ఎప్పుడు ఎగ్జామ్స్ అప్పుడు రాసి పాస్ అవ్వడానికే ట్రై చేయండి. ఎందుకంటే మనం డిగ్రీ చేస్తున్నామంటే మన ఆబ్జెక్టివ్ ఏంటి, మనకి ఏదో ఒక జాబ్ తెచ్చుకోవాలని. కాబట్టి మీకు సబ్జెక్ట్స్లో కాస్త స్కిల్స్ పెంచుకొని నాలెడ్జ్ పెంచుకుంటే మీకు జాబ్స్ వస్తాయి. డిగ్రీ ఎలా చేసామనేది పక్కన పెట్టండి, మీకు సబ్జెక్ట్స్లో నాలెడ్జ్ పెంచుకుంటే ఓపెన్ డిగ్రీస్తో కూడా మీకు మంచి జాబ్స్ వచ్చే అవకాశం ఉంది. మీ అందరికీ ఆల్ the best. మిత్రులారా, ఈ ఇన్ఫర్మేషన్ మీకు బెనిఫిట్ అయ్యిందని భావిస్తే మీరు లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఫ్రెండ్స్, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలము. Thanks for watching.